హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీ అండి, మెంతి కూర రోటి పచ్చడి. మెంతి ఆకుతో మనం చట్నీ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. దాంట్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. ఆ తర్వాత 1 స్పూన్ జీలకర్ర, అలాగే 2 స్పూన్స్ ధనియాలు కూడా వేసుకోవాలండి. చూసారు కదా, 2 స్పూన్స్ ధనియాలు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం రోస్ట్ అవుతూ ఉంటాయండి. ఈలోపు 1 స్పూన్ శనగపప్పు అండి, పచ్చెనగపప్పు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. తర్వాత ఒక 4 ఎండుమిర్చి అండి, 3 to 4 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం రోస్ట్ అవుతుంటాయి. ఈలోపు ఒక 2 స్పూన్స్ నువ్వులు అండి, తెల్ల నువ్వులు ఉంటాయి కదా, ఇవి వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ సిమ్లోనే ఉంచుకొని మాడిపోకుండా కలుపుతూ ఉండాలండి. చూసారు కదా, ఇప్పుడు దీంట్లో మనం ఒక 5 to 10 అండి మిర్చి, గ్రీన్ చిల్లీ ఉన్నాయి కదా, పచ్చిమిర్చి ఒక 5 to 10 పచ్చిమిర్చి కూడా దీంట్లోనే వేసేసుకోవాలండి. ఇప్పుడు అవి ఆల్రెడీ మనకి వేగిపోయాయి కదా లైట్గా, మిర్చి వేగేసరికి మొత్తం పర్ఫెక్ట్గా వేగిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు మిర్చి కూడా కొంచెం చిటపటలాడుతూ కలర్ చేంజ్ అవుతుంది. ఈలోపు మనం ముందుగానే మెంతి కూర క్లీన్ చేసి మంచిగా కాడలన్నీ తీసేసి ఆకు వరకే తుంచుకొని దాన్ని మంచిగా దానిలో ఉన్న మట్టి ఇసుక అంతా క్లీన్ చేసుకొని పక్కన ఆరపెట్టేసుకున్నానండి నేను. చూసారు కదా, ఒక కట్ట మెంతి కూర అయితే నేను తీసుకున్నాను అనమాట. దీన్ని మొత్తం ముందుగానే నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా మెంతి ఆకును కూడా మంచిగా దాంట్లో కొంతమంది కాడలతో కూడా వేసేసుకుంటారండి. నేను ఓన్లీ లీవ్స్ మాత్రమే తీసుకున్నాను. కట్ట చాలా పెద్దగా ఉంది, మనం ఇంకా కాడలన్నీ వేయడం వల్ల ఇది ఎక్కువ అవుతుంది, ఇంకా కొంచెం పీచులుగా తగులుతుంది కదా, సో అంతగా పిల్లలు ఇష్టపడరని చెప్పేసి నేను ఓన్లీ లీవ్స్ వేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇది మంచిగా ఇట్లా మనకి ఫ్రై అయ్యే కొంది ఆయిల్లో మగ్గుతుంది కదా, సో అప్పుడు ఎంత చిన్నగా అయిపోతుంది చూసారు కదండి. ఇట్లా అదంతా ఆయిల్లో మంచిగా పచ్చివాసన పోయే వరకు మనం స్టవ్ సిమ్లోనే ఉంచుకొని ఎక్కడ ఏవి మాడిపోకుండా ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలుపుతూ ఇలా అయితే మనం అన్నీ వేయించి పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలండి. కొంచెం సేపు పక్కన పెట్టేసి తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. చూసారు కదా, చల్లారి మిక్సీ జార్లో తీసి కొంచెం పక్కన పెట్టుకుంటే చల్లారిపోతుంది. ఈలోపు మనం మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 3 టొమాటోస్ అండి, నేను మంచి బాగా పండిన టొమాటోస్ తీసుకొని అవి ఆయిల్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు మనం అది ముందు వేసిన ఇంగ్రీడియంట్స్ చల్లారేలోపు మనం ఈ టొమాటోస్ అయితే మంచిగా మగ్గించుకోవాలి. టమాటోతో పాటే మనం ఒక నిమ్మకాయ సైజ్ అండి, చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు కూడా దాంట్లోనే వేసేసుకుంటే ఆ టమాటోలో ఉన్న వాటర్ వల్ల ఆయిల్లో ఏంటంటే మనకి చింతపండు కూడా మంచిగా మగ్గుతుందన్నమాట. మనం విడిగా వేయడం వల్ల ఏంటంటే గట్టిగా ఉంటుంది కదా, అది దాంట్లో మిక్స్ అవ్వదు, చట్నీలో విడిగానే వచ్చేస్తుంది అనమాట మనం రైస్లో తినేటప్పుడు.
సో చూసారు కదా, ఇప్పుడు ఇది చల్లారింది. దీంట్లో మనం ఒక 3 to 4 వెల్లుల్లి వేసుకోవాలండి. అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని దాన్ని మిక్సీ పట్టేసుకొని వచ్చేద్దాం. చూసారు కదా, ఇలా కొంచెం కచ్చాపచ్చగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు మనం ముందుగా మగ్గించి పెట్టుకున్న టమాటోస్ ఉన్నాయి కదండి, అవి కూడా కొంచెం చల్లారనివ్వాలి. అవి కూడా దీంట్లో యాడ్ చేసేసుకుందాం. మంచిగా మొత్తం ఇప్పుడు మనం మగ్గించుకున్న టమాటో కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని దీన్ని కూడా ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలండి. మంచిగా ఫైన్గా మిక్సీ పట్టేసుకొని ఆ తర్వాత మనకి సాల్ట్ అదంతా సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని తర్వాత మళ్ళీ కూడా మనం ఉప్పు అనేది వేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఆ కడాయిలో ఉన్న ఆయిల్తో సహా నీట్గా మొత్తం వేసేసుకుంటే ఎంత బాగా వచ్చింది కదా అసలుకి, గ్రీనీస్గా. దోశల్లో కూడా చాలా బాగుంటుందండి ఈ చట్నీ, రైస్తో పాటు ఎక్సలెంట్ టేస్ట్ అనమాట. చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి. మెంతి కూర అనేది మనకి బ్లడ్లో ఉండే చెడు రక్తం ఉంటుంది కదండి, దాన్ని శుద్ధి చేస్తుందంట. హెల్త్కి చాలా మంచిదన్నమాట మెంతికూర అనేది. ఇంకో మంచి టిప్ చెప్పనా అండి మీకు, మెంతి కూరని మనం మిక్సీకి వేసేసుకొని పచ్చిది ఆ జ్యూస్ తీసేసి స్కాల్ఫ్కి పెట్టుకోవడం వల్ల డాండ్రఫ్ తగ్గుతుందంట. ఇది ఒక మంచి టిప్, చాలా బాగా యూజ్ అవుతుంది. నేను అప్పుడప్పుడు వాడుతూ ఉంటానన్నమాట. చూసారు కదా, ఇప్పుడైతే చట్నీని ఒక బౌల్లో తీసేసుకొని పోపు పెట్టుకోవాలండి. ఒక చిన్న కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ దాంట్లో 1 స్పూన్ ఆవాలు, పోపు దినుసులు మొత్తం అండి, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, జస్ట్ ఒక చిటికెడు ఇంగువ, అలాగే ఒక చిటికెడు పసుపు అండి కలర్ కోసం. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు అనేది మనం ఆ బౌల్లో వేసుకోవాలండి. పచ్చడి ఎప్పుడు కడాయిలో వేయొద్దండి, టేస్ట్ మారిపోతుంది. ఇలా మనం ఆల్రెడీ అన్నీ వేయించి పెట్టుకున్నాం కాబట్టి ఇలా పచ్చళ్ళలో వేసి పోపు కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, చాలా yummy yummy tasty healthy recipe అనమాట. చాలా మంచి హెల్దీ ఇంగ్రీడియంట్స్ ఉన్న, విటమిన్స్ ఉన్న ఈ పచ్చడిని తప్పకుండా ట్రై చేయండి అండి. దోశల్లోకి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుంటే పిల్లలు కూడా కమ్మ కమ్మగా తింటారండి. రైస్ మొత్తం పళ్ళెంలో వేసుకున్న రైస్ అంతా మనం పచ్చడితోటే తినేస్తాం, కూర కూడా అవసరం లేదనమాట. అంత టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి అండి ఈ హెల్దీ రెసిపీ పచ్చడిని. రోలు ఉంటే రోట్లో నూరుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.